హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి కాలిఫ్లవర్ పకోడీ అండి. ఈ కాలిఫ్లవర్ పకోడీ అయితే మా పెద్ద పాపకు చాలా ఇష్టం. అందుకోసమని ఇంకా ఆమెకి ఇష్టమైన కాలిఫ్లవర్ పకోడీ చేస్తున్నా. మార్నింగ్ ఎట్లాగో ఆమె ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయదు కదా, ఇంకా హాస్టల్లోనే చేసేస్తుంది. అందుకోసమని ఈవినింగ్ అయితే ఇంకా ఆమెకు నచ్చిన స్నాక్సే చేసి పెడతా. మార్నింగ్ అయితే 6కే వెళ్ళిపోతుంది, క్లాసెస్ ఉంటాయి కదా ఆమెకి, అందుకని ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అక్కడే చేసేస్తుంది హాస్టల్లో. ఇంకా ఇప్పుడైతే ఈ కాలిఫ్లవర్ పకోడీకి చిన్న కాలిఫ్లవరే అండి. ఇంకా ఈ టైంలో అయితే అంత పెద్ద అయితే దొరకవు కదా. చాలా అంటే చాలా ఫ్రెష్గా కూడా ఉంది. పురుగులు అట్లాంటివి అయితే ఏం లేవు. అసలు ఎంత తెల్లగా ఉందో చూడండి. మనకు ఇలాంటివి అయితే ఇంకా సీజన్లో బాగా పురుగులు మరకలు అలా కనిపిస్తాయి కదా దీనిపైన నల్లగా. ఇప్పుడైతే చాలా ఫ్రెష్గా అయితే ఉంది ఈ కాలిఫ్లవరు. దీన్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా కట్ చేసుకొని ఇంకా స్టవ్ మీద అయితే వేడి నీళ్ళు పెట్టుకున్నాను అనమాట. వేడి నీళ్ళు పెట్టుకొని ఆ నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసుకున్నా. ఇంకా ఆ ఫ్లేవర్ అనేది రాకుండా ఉండడం కోసం ఆ నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో వేసుకున్న తర్వాత వెంటనే వడకట్టుకోవాలి. అది ఉడకొద్దనమాట. ఉడికితే అది కొంచెం మెత్తగా అయిపోతుంది కదా, అందుకోసం వడకట్టుకొని వేరే బౌల్లోకి అయితే తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి దాంట్లో జీరా, కొంచెం సాల్ట్, అంటే మన టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి తగినంత కారం, మనం ఎంత తినగలిగితే అంత వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇంకా కరివేపాకు, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ వేస్తున్నా. ఈ ఉల్లిపాయ అయితే ఇంకా కాలిఫ్లవరు కొంచెం ఆ స్మెల్ అనేది వస్తుంది కదా, అందుకోసమని ఇంకా ఒక ఉల్లిపాయ వేస్తే అంతగా రాదుగా అని చెప్పి రాదని చెప్పి దీన్ని అయితే ఒక ఉల్లిపాయ అయితే వేస్తాను అనమాట. మా చిన్న పాప స్మెల్ కోసమని తినదు కాలిఫ్లవర్ పకోడీ, క్యాబేజ్ పకోడీ. అందుకని ఇంకా ఒక ఉల్లిపాయ వేస్తే అది ఆ ఫ్లేవర్ అనేది అంతగా రాదు. సో ఇంకా ఇప్పుడైతే మనకు ఆ కాలీఫ్లవర్లో వాటర్ ఉంటుంది, ఉల్లిపాయ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో కలుపుకున్న తర్వాత మనకేమైనా వాటర్ పడితే కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ముందే వాటర్ వేసుకుంటే అది బాగా ఇంకా ఎక్కువైపోతుంది కదా వాటరు. ఇంకప్పుడైతే ఇంకా బాగా అంత క్రిస్పీగా రాదనమాట. కొద్దిగా శనగపిండి, కొంచెం ఒక స్పూన్ వచ్చేసి బియ్యం పిండి వేసుకొని కలుపుకున్నా. సో ఇవన్నీ ఇంకా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే ముందే పెట్టుకున్నా, హీట్ అయింది కదా, దీంట్లో అయితే పకోడీలు వేసేసుకుంటున్నా. ఇంక ఈ పకోడీలు అయితే మీడియం ఫ్లేమ్ పెట్టి చేసుకోవాలన్నమాట. ఇంకెందుకు ఇది బాగా హై ఫ్లేమ్ పెట్టామనుకో లోపలేమో మెత్తగా ఉంటుంది, పైన రెడ్గా అయిపోతుంది అనమాట. అందుకే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీ అయితే మా పాప అన్నంలోకి అయితే బాగా ఇష్టంగా తింటుంది. అన్నంలోకైనా ఇంకా డైరెక్ట్ అలా కూడా తింటుంది. కానీ ఇంకా అన్నంలో అయితే క్యాబేజీ, కాలీఫ్లవరు లంచ్ బాక్స్లో పెట్టిస్తే కూడా తీసుకెళ్తుంది అనమాట. అన్నంలో తినేస్తుంది ఆమె. ఆమెకు చాలా ఇష్టం ఇవి. ఇంకా ఎప్పుడు ఆయిల్ ఫుడ్డే ఇష్టపడుతుంది మా పెద్ద పాప అయితే. ఇంకా అందుకోసమని అప్పుడప్పుడు ఆమె ఆయిల్ ఫుడ్ ఎక్కువ తింటుందని చెప్పి మధ్య మధ్యలో మానేస్తా.
కానీ ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఇంట్లో చేయదు కదా అని చెప్పి ఆమెకు ఇష్టమైన అయితే సాయంత్రమైనా చేద్దామని చేసి పెడతాను అనమాట. సో ఇప్పుడైతే కాలీఫ్లవర్ అయితే ఫ్రై అయిపోయింది చూడండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. హై ఫ్లేమ్ అయితే పెట్టొద్దు. హై ఫ్లేమ్ పెడితే ఇంకా ఆ మాడిన ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఇలా ఫ్రై అయిపోయింది కదా, ఇంకా వేరే బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా కొంచెం ఉన్నది, ఇంకా మనం ఫస్ట్ టైం వేసుకున్నాం కదా పిండి అయితే ఇంకా కొద్దిగా ఉన్నదనమాట ఆ మిక్స్ అనేది. ఇంకా అది కూడా వేసేసుకుంటున్నా. సో మిగతావన్నీ కూడా ఇంకెంత ఉన్నా ఇలాగే వేసేసుకుని ఇంకా కొద్దిగా కరివేపాకు పచ్చిమిర్చి కూడా ఇంకా ఫ్రై చేసి వేసుకుంటే బాగుంటుంది అనమాట. కానీ ఇంకా కరివేపాకులు అయితే దాంట్లోనే వేసినా కదా కొద్దిగా కిందకని చెప్పి పచ్చిమిర్చి ఫ్రై చేసి పైనుంచి అయితే వేస్తున్నాను అనమాట. సో ఈ పకోడీ అయితే చాలా అంటే చాలా ఈజీ, ఎవరైనా ట్రై చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.